శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రళయ వివరణము. అప్పుడు మహాత్ముడకు సూత మహర్షి ఇట్లు పలికెను. ఇట్లు నారాయణ నుండి చెప్పబడిన ఈ విజ్ఞానం విని కూర్మరూపధరుడకు నారాయణుని మునులు ఇట్లు అడిగిరి. తాము చాలా ధర్మాలు చెప్పినారు, మోక్ష జ్ఞానం తెలిపారు, లోకముల సృష్టి విస్తారమును, వంశాలను, మన్వంతరాలను కూడా చెప్పారు. ఇక ఇప్పుడు తాము చెప్పిన విధిని అనుసరించి త్రిసర్గమును, ప్రళయమును చెప్పవలెను అనగా సూత మహర్షి ఇట్లు పలికెను. కూర్మరూపధారియగు శ్రీ మహావిష్ణువు ప్రాణుల ప్రళయం ఇట్లు వివరించెను. ప్రళయం నిత్యము, నైమిత్తికము, ప్రాకృతము, అత్యంతికము అను నాలుగు విధములు. ప్రతి నిత్యము జరుగుతున్న ప్రాణుల క్షయం నిత్య ప్రళయం అనబడును. బ్రహ్మకల్పాంతమున జరుగు ప్రళయం త్రిలోక ప్రళయం నైమిత్తికం అనబడును. మహతత్వం నుండి విశేషం వరకు జరుగు ప్రళయం ప్రాకృత ప్రళయం అందరు. పరమాత్మ జ్ఞానం కలుగుట వలన పరమాత్మలో లీనమగుట అత్యంతిక ప్రళయం అనబడును. 4000 యుగములు గడిచిన తర్వాత ప్రళయకాలం రాగా బ్రహ్మ ప్రజలను తనలో నిలుపుకొనుటకు సంకల్పించుకొనును. అప్పుడు 100 వత్సరములు తీవ్రముగా అనావృష్టి కలుగును. ఇది సకల ప్రాణులను నశింపచేయునది, ఘోరమగునది. అప్పుడు అల్పసారములకు ప్రాణులు మొదట లయమును పొందును. అవి భూమిలో లీనమగను. అంతట సూర్యభగవానుడు రథారూఢుడై ఉదయించి తన కిరణాలతో నీటిని తాగి సహించజాలని తేజం కలవాడగును. అతని 7 కిరణాలు సముద్ర జలాన్ని పానం చేయును. ఆ ఆహారంతో విజృంభించిన ఆ 7 రశ్ములు 7 సూర్యులు అగుదురు. ఆ 7 సూర్యులు 4 దిక్కుల్లో 4 లోకములను అగ్నివలే దహించును. ఆ 7 సూర్యులు తమ కిరణముల ద్వారా పైకి కిందకి వ్యాపించి యుగాంతాగ్ని ప్రతాపం కలిగి ప్రజ్వరిల్లును. నీటితో ఉద్దేశించబడిన ఆ సూర్యులు వేల కిరణములు కలవారై ఆకాశమును ఆవరించి భూమిని దహింపచేయుచుందురు. ఆ సూర్యుని తేజంతో పరితపించబడిన భూమి ద్రవరహితమగును. బాగుగా ప్రజ్వరిల్లుచు అంతటా వ్యాపిస్తూ ఊర్ధ్వము అధోభాగములు అడ్డంగా కూడా ఆవరించి ఉండును. ఇట్లు సూర్యాగ్నిచే కాల్చబడి ఒకదానిలో ఒకటి కలిసి ఒకే భావం పొంది ఒకే జ్వాలారూపమును పొందును. అన్ని లోకాలను నశింపచేయు ఆ సూర్య రూపాగ్ని మండలాకారముగా మారి తన తేజస్సుతో 4 లోకాలను దహింపచేయును. అంతట సకల స్థావర జంగమాత్మకమగు సకల భూత జాలములయను భూతముల లయము చెందగా చెట్లు గడ్డి ఏమీ లేనిదై కూర్మపృష్ఠం వలె భాషించుచు సకల జగత్తు బాణులపై భాగం వలె భాషించును. అతి తీవ్రంగా సూర్యకిరణాలతో మండుచుండును. పాతాళంలో సముద్రంలో ఉన్న సకల ప్రాణులు లయమై భూమి రూపం చెందును. సప్తరూపుడగు సూర్యుడు ద్వీపములను, పర్వతములను, వర్షములను, సముద్రములను అన్నింటినీ భస్మం గావించి నదీ సముద్ర పాతాళములను అంతటా జలమును తాగి భూమిని ఆశ్రయించి భూమిని మండింపచేయును. అంతట సాంవర్తకమగు అగ్ని పర్వతములను ఆక్రమించి రుద్ర తేజో విజృంభితమైన అన్ని లోకములను దహింపచేయును. ఇట్లు ఆ అగ్ని భూమిని దహించి రసాతలమును ఎండింపచేయును. భూమి కింది భాగమును దహించి వేసి ద్యులోకమును జ్వలింపచేయును. ఆ సంవర్తకాగ్ని శిఖలు 100,000 10,000 యోజనములు వ్యాపించి జ్వలించుచుండును. కాలరుద్రునిచే ప్రేరితుడగు ఆ అగ్ని గంధర్వులను, పిశాచములను, యక్షరాక్షస ఉరగులను దహింపచేయును. భూలోకమును, భువర్లోకమును, సువర్లోకమును, మహర్లోకమును సమగ్రంగా దహింపచేయును. ఈ అగ్ని లోకములలో పైన కింద అడ్డంగా వ్యాపించి తర్వాత ఆ తేజస్సు సకల జగత్తును వ్యాపించి మండుతున్న ఉక్కు ముద్దలా భాసించును. తర్వాత ఏనుగుల సమూహపు ఘీంకారం వలె గర్జిస్తూ మెరుపు తీగలతో అలంకరించబడినదై ఘోరమగు సంవర్తక మేఘములు బయలువెడలను. పలు రూపములు గలవి, భయంకర రూపములు కలవి, భయంకర గర్జనలు కలవి మేఘములు అన్నీ ఆకాశం నిండా వ్యాపించును. సూర్యుని వల్ల పుట్టిన ఆ మేఘములు గొప్ప ప్రవాహం వలె వర్షించును. మహాభయంకరమగు ఆ మంగళమగు ఆ అగ్నిని సంపూర్ణంగా చల్లార్చును. అతిగా వర్షించిన జలంతో జగమంతయు నిండును. జలం ఆక్రమించడం వల్ల అగ్ని జలంలో ప్రవేశించును. బ్రహ్మచే ప్రేరేపించబడిన ఆ మేఘములు ప్రళయకాలమును పుట్టినవై సంవర్తాగ్నిని చల్లార్చి 100 సంవత్సరాలు మహాజలధారలు వర్షించి ఆ ప్రవాహంతో సకల ప్రపంచాన్ని ముంచెత్తుతూ సకల లోకాలను నీటితో సముద్రం చెలియల కట్టలను ముంచినట్లు నింపివేయును. ఇట్ల పర్వతాలతో ద్వీపాలతో కూడి ఉన్న భూమి అంతయు నీటితో కప్పివేయబడును. సూర్యకిరణాలతో తాగబడిన జలం మేఘములతో నిలుచును. మరలా ఆ జలం భూమిపై కురియును. దానితో సముద్రములు నిండును. అంతటా సముద్రములు తమ చెలియల కట్టలను పూర్తిగా దాటివేసి పర్వతాలను ముంచెత్తును. భూమి కూడా జలములో మునుగును. ఇట్లు సకల జగత్తు నశించగా బ్రహ్మ యోగనిద్రను చెంది పరుండును. 4 యుగములు 1000 మార్లు తిరిగితే ఒక కల్పమని ఋషులు చెబుతురు. ఇప్పుడు నేను చెప్పినదంతయు వారాహ కల్పానికి సంబంధించినది. బ్రహ్మ విష్ణు శివాత్మకమగు కల్పములు అసంఖ్యాకములు అని కాలాంచితులకు మునులు చెప్పి ఉండరి. సాత్విక కల్పములలో విష్ణువు మహత్వము, తామసంకల్పములలో రుద్రుని వైభవం, రాజస కల్పములలో బ్రహ్మ వైభవం అధికముగా ఉండును. ఇప్పుడు నడుచు వారాహ కల్పం సాత్విక కల్పం. ఇతర సాత్విక కల్పాలలో నా ప్రభావం అధికంగా ఉండును. ఆయా కల్పములందు యోగులు ధ్యానము, తపస్సు, జ్ఞానములు పొంది నన్ను శంకర్ని ఆరాధించి పరమపదం చేరుదురు. ఆ నేను సత్వమును ఆశ్రయించి మాయనై మాయామయమైన యోగనిద్రను ఆశ్రయించి ఏకార్ణవ రూపంగా ఉన్న ఈ జగత్తులో యోగనిద్రలో ఉండును. జనలోకమున ఉన్న మహానుభావుల యోగ దృష్టితో పడుకొని ఉన్న నన్ను చూచెదరు. నేను పురాణ పురుషుడను, భూర్భువః ప్రభృతి లోకములకు కారణము, సహస్ర చరణుడను, శ్రీమంతుడను, సహస్ర కిరణములు కలవాడను, సహస్ర నేత్రములు కలవాడను. మంత్రము, అగ్ని, బ్రాహ్మణులు, గోవులు, కుసములు, సమిధలు, ప్రోక్షణీస్రవము, చంద్రుడు, నేయి ఇవన్నీ నా రూపములే. నేనే సంవర్తకాగ్నిని. మహత్వమును, ఆత్మను, పవిత్రము, పరమకీర్తిని నేనే. వేదమును, వేద్యమును, ప్రభవమును, రక్షకుడను, గోపతిని, ఇంద్రియాధిపతిని, అనంతుడను, తారకమును, యోగిని, జ్ఞానము కలవారి జ్ఞానమును, తల్లి, తండ్రి, మహాదేవుడు నేనే. నాకంటే భిన్నం ప్రపంచమున లేదు. నేను ఆదిత్యవర్ణుడను, ప్రపంచ రక్షకుడను, నారాయణుడను, పరమపురుషుడను, యోగమూర్తిని, యతుల యతులు యోగనిష్ఠులు నన్ను చూడగలరు. నన్ను తెలిసిన వారు మోక్షం పొందెదరు. ఇంకను కూర్మరూపుడైన నారాయణుడు వారితో ఇట్లనెను. ఇక ఇప్పుడు ప్రాకృత ప్రళయం సంగ్రహంగా చెప్పెదను వినడు. ద్వితీయ పరార్థం గడవగా లోకములను నశింపచేయ కాలం కాలాగ్ని రూపంగా సకల జగత్తును భస్మం చేయుటకు సంకల్పించును. మహేశ్వరుడు తనలో జీవాత్మను నేర్చుకుని సదేవాసుర మానుషమగు సకల బ్రహ్మాండమును దహింపచేయును. ఆ మహాదేవుడు భయంకర రూపం దాల్చి లోక సంహారం చేయును. సూర్యమండలమును ప్రవేశించి తనను తాను పలు రూపములు దాల్చి 7 కిరణములు గల సూర్యరూపం దాల్చి అఖిల లోకాన్ని దహింపచేయును. ఇట్ల పదార్థములన్నింటినీ దహించి బ్రహ్మ శిరోనామకాస్త్రం దేవతా శరీరములందు విడుచును. ఇట్లు సకల దేవతలు దహించిపోగా పర్వతపుత్రియకు పార్వతీదేవి ఒక్కతే లోకసాక్షిగా నిలుచును అని శృతి. దేవతల కపాలములతో అలంకరించుకుని మాలలు ధరించి ఆదిత్య చంద్రాది గణములతో ఆకాశమండలాన్ని నింపుతూ సహస్ర నయనుడై సహస్రాకృతులు దాల్చి సహస్ర చరణాలు దాల్చి సహస్ర జ్వాలలు కలవాడై దంష్ట్రాకరాల వదనుడై బాగుగా ప్రజ్వలించు నేత్రాగ్ని కలవాడై త్రిశూలం ధరించి చర్మాంబరధారి అయి ఈశ్వరయోగమున నిలిచిన వాడై పరమానంద రూపమగు ప్రభూతామృతమును త్రావి దేవిని చూచుచూ తాండవం చేయును. పరమమంగళయగు పార్వతి భర్త నాట్యామృతం పానం చేసి యోగం ఆశ్రయించి మహాదేవుని దేహంను ప్రవేశించును. అంతట పినాకపాణి తాండవరసమును చాలించి జ్యోతిస్వరూపుడై నిలిచి బ్రహ్మాండ మండలాన్ని దగ్ధం గావించును. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు శివునిలో చేరిన తర్వాత సంపూర్ణ గుణములతో భూమి జలంలో లీనమగును. సంపూర్ణ గుణములతో కూడిన జలతత్వం అగ్నిలో లీనమగును. తేజస్సు సకల గుణములతో వాయువులో లీనమగును. సగుణమగు వాయువు ఆకాశంలో లీనమగును. గుణ సంయుతమగు ఆకాశం తామసాహంకారంలో లీనమగును. అన్ని ఇంద్రియాలు రాజసాహంకారంలో లీనమగును. దేవగణములు వైకారికములు అనగా సాత్వికాహంకారంలో లీనమగును. ఇట్లు సాత్విక రాజస తామసాహంకారంలో కూడా మహత్తత్వంలో లీనమగును. పృథ్వీ నుండి అహంకారంలో లీనమగును. ఇట్లు సాత్విక రాజస తామసాహంకారంలో మూడు మహత్తత్వంలో లీనమగును. పృథ్వీ నుండి అహంకారం వరకు ఉన్న సకల తత్వాలకు మూలమగు మహత్తత్వం అమిత తేజస్వేయగు బ్రహ్మయేగును. ఇట్టి అహంకార తత్వాన్ని ప్రకృతి తత్వం ఉపసంహరించును. ఇట్లు భూతలములను తత్వములను మహేశ్వరుడు ఉపసంహరించి ప్రధాన పురుషులను వేరు చేయును. ఇదియే ప్రకృతి పురుషుల సంహారం. ఈ సంహారం కూడా మహేశ్వరుని ఇచ్ఛాపూర్వకంగానే జరుగును. కానీ తనంత తానుగా రాజాలదు. గుణ సామ్యావస్థయే ప్రకృతి అవ్యక్తమనబడును. జగత్తుకు మూల కారణం ప్రధానమే. ఇది అచేతనం మాయారూపంగా ఉండును. కూటస్థుడు చిన్మయుడు ఒక ఆత్మ 25వ తత్వరూపం. ఈ ఆత్మనే మునిగణం సాక్షి అని, మహాన్ అని, పితామహుడని అందరు. ఇట్ల మహేశ్వరుని శాశ్వతమగు శక్తి సంహారమును గావించును. ప్రధానం నుండి విశేషం వరకు దహించబడునని శృతి చెప్పుచున్నది. జ్ఞానులకు యోగులు అత్యంతిక ప్రళయం కూడా శంకరుడే చేయును. సకల జగమును తన వశంలో ఉంచుకున్న రుద్రుడు ఇట్లు జగత్సంహారం గావించును. శృతిని అనుసరించి సకల జగత్తును స్థాపించు శివుని మోహిని అనబడు శక్తిని నారాయణుడు అందరు. 25వ తత్వమగు పురుషుని స్వరూపమగు హిరణ్య గర్భుడు సదా సదాత్మకమగు సకల జగత్తును సృజించెను. మహేశ్వరునిలో ఉండు మూడు శక్తులు సర్వజ్ఞులు, సర్వవ్యాపులు, శాంతులు, బ్రహ్మ విష్ణు ఈశ్వరుని రూపమున నామముతో ఉండునవి భుక్తిని ముక్తిని ప్రసాదించును. ఈ శక్తులే సర్వేశ్వర రూపంలో అందరిచే నమస్కరించబడును. శాశ్వతములో అనంత భోగములతో కూడుకుని ఉండునవి. అద్వితీయమగు అక్షరతత్వమే పురుష ప్రధాన ఈశ్వర రూపముగా ఉండును. ఈ పరమాత్మలో అనగా అవ్యక్తమగు అక్షరతత్వంలో ఇతరములగు శక్తులు వేల కొలది కలవు. ఈ శక్తులు కూడా పలు విధములగు యజ్ఞముల ద్వారా ఆరాధింతురు. వీటిలో ఇంద్ర ఆదిత్యాదులుగా ఉండే ఒక్కొక్క శక్తికి నూరులు వేలు దేహములుండును అని చెప్పబడుచున్నను ఈ అన్నింటికీ మూలమగు శక్తి ఒక్కటే నిర్గుణము. మహాదేవుడు స్వయంగా ఆయా శక్తులను స్వీకరించి పలు దేహాలను సృజించును. అట్లే విలాసంగా సంహరించును కూడా. వేదవాదులకు బ్రాహ్మణులు అన్ని యజ్ఞములతో ఈ శక్తులను పూజింతురు. రుద్రుడే సర్వకామప్రదుడు అనేది వైదిక శృతి. మహేశ్వర శక్తులు అన్నింటిలో ప్రధానమగు శక్తులు బ్రహ్మ విష్ణు శివాత్మకములు. శూలపాణియగు మహేశ్వరుడే ఆద్యము. జ్ఞానశక్త్యాది గుణ విశిష్టం. అందరికంటే పరుడు పరమాత్మ సనాతనుడు సర్వశక్త్యాత్మకుడుగా కీర్తించబడుతున్నాడు. ఇతనికే కొందరు అగ్ని అని, మరికొందరు నారాయణుడని, ఇతరులు ఇంద్రుడని, మరికొందరు విశ్వేదేవులని, ఇతరులు బ్రహ్మ అని అందరు. బ్రహ్మ విష్ణు అగ్ని వరుణులు ఇతర దేవతలు ఋషులు అందరూ ఒకే రుద్రుని భేదములుగా కీర్తించబడుదురు. పరమేశ్వరుని ఏ రూపంను ఆశ్రయించి పూజింతురో శివుడు వారి వారికి ఆయా రూపాల్లో ఫలములనిచ్చును. కావున ఇన్ని భేదములలో ఏ ఒక్క అంశను ఆశ్రయించి పూజించినా ఆ పరమపదం పొందును. అయినను మహాదేవుడు సర్వశక్తిధరుడు సనాతనుడు అగు శివుని సగునిగా లేదా నిర్గునిగా ఆరాధించవలెను. నిర్గుణ యోగాన్ని మొదటనే చెప్పి ఉంటుంది. సగుణోపాసన చేయదలిచిన వాడు కూడా పరమేశ్వరుని ఆరాధించాలి. పినాకి, త్రినయనుడు, జటిలుడు, చర్మాంబరుడు, స్వర్ణకాంతి కలవాడు, పద్మాసనాసీనుడుగా ఉన్న శివుని ధ్యానించవలెనని వైదిక శృతి. ఇది సబీజ యోగంగా చెప్పబడినది. కావున బ్రహ్మాది దేవతలను విడిచి ఆది మధ్యాంతములలో నిలిచి ఉండు విరూపాక్షుని ఆరాధించవలెను. స్వధర్మ నిరతుడై భక్తి యోగంగా ఆశ్రయించిన వాడు శివుని రూపాన్ని ధరించి శివుని వద్దకు చేరును. ఇది సగుణోపాసనా యోగంగా చెప్పబడినది. ఈ యోగంను యథావిధిగా ఆచరించిన వాడు ఈశ్వరుని పదం చేరును. ఈ ఈశ్వరతత్వం ఆరాధించే శక్తి లేని వారు హరుని, విష్ణువుని, బ్రహ్మను అర్చించాలి. వీరిని కూడా అర్చించలేని వారు వాయువు, అగ్ని, ఇంద్రాదులను భక్తితో ఆరాధించాలి. పూర్వం మీకు సగుణ నిర్గుణోపాసనలు చెప్పబడినవి. అవి పరిశుద్ధములు. వాటిని నిర్బీజ సబీజ ఉపాసనలుగా చెప్పబడ్డవి. నిర్బీజ యోగాన్ని ఇదివరకు మీకు చెప్పి ఉంటుంది. విష్ణు, రుద్ర, బ్రహ్మలను సబీజోపాసనయే చేయవలెను.
లేదా అగ్న్యాది దేవతలను తత్పరుడై ఇంద్రియ నిగ్రహం కలవాడై చతుర్మూర్తిధరుడకు విష్ణువును పూజించాలి. ఇతను ఆద్యంతములు లేనివాడు, అంతటా వ్యాపించి ఉండవాడు, సనాతనుడు, నారాయణుడు, జగత్కారుడు, పరమాకాశం, పరమపదం, విష్ణు చిహ్నములు ధరించి విష్ణు భక్తుడై విష్ణువు కంటే ఇతరులను ఆశ్రయించని వాడై పూజించవలెను. ఇదే విధిని బ్రహ్మను ఆరాధించడంలో కూడా అనుసరించాలి. ఇట్లా మీతో భావనాశ్రయమగు జ్ఞానం వివరించితిని. నేను పూర్వం దీన్నే ఇంద్రద్యుమ్న మునికి తెలిపితిని. చేతనాచేతనాత్మకమగు ఈ సకల జగత్తు అవ్యక్తము అక్షరము అగు పరమాత్మ స్వరూపమే. ఆ ఈశ్వరుడే పరబ్రహ్మ. కావున ఈ జగత్తంతయు బ్రహ్మ మాయ అని చెప్పబడినది అని ఇంత మాత్రం చెప్పి జనార్దన భగవానుడు విరమించెను. అంతటా ఇంద్రునితో పాటు ఋషులందరూ శ్రీమన్నారాయణుని స్తుతించిరి. కూర్మరూపుడవగు నీకు నమస్కారం, పరమాత్మకు విష్ణువుకు నమస్కారం, నారాయణునికి, విశ్వనికి, వాసుదేవునికి నమస్కారం, కృష్ణునికి, గోవిందునికి నమస్కారం, మాధవునికి, యజ్ఞేశ్వరునికి నమస్కారం, సహస్ర శీర్షునికి, సహస్రాక్షునికి, సహస్ర శక్తుని హస్తునికి, సహస్రపాదునికి నమస్కారం, జ్ఞానరూపునికి, పరమాత్మ స్వరూపునికి, గూఢ శరీరునికి, నిర్గుణునికి నమస్కారం, పురాణ పురుషునికి, సత్తామాత్ర స్వరూపునికి, సాంఖ్యమునకు, యోగమునకు కేవల రూపుడవగు నీకు నమస్కారం, ధర్మజ్ఞానములచే పొందదగిన వానికి నిష్కలునికి నమస్కారం, వ్యోమతత్వనికి, మహాయోగేశ్వరునికి నమస్కారం, పరులకు అపరులకు ప్రభువైన వానికి, వేదవేద్యునికి నమస్కారం, బుద్ధునికి, శుద్ధునికి, యుక్తునికి, హేతువుకు నమస్కారం, మాయకి బ్రహ్మస్వరూపుడవగు నీకు నమస్కారం, వరాహునికి, నారసింహునికి నమస్కారం, వామనునికి, హృషికేశునికి నమస్కారం, కాలరుద్రునికి, కాలరూపికి నమస్కారం, స్వర్గమును అపవర్గమును ఇచ్చువానికి, దేవాధిపతికి, దేవతా పనివారణునికి నమస్కారం. జ్ఞానశక్త్యాది షాడ్గుణ్య రూప, మీ అనుగ్రహంతో సర్వసంసార నాశకమగుదాని మోక్షమును పొందించు జ్ఞానమును పొందినాము. అనేక ధర్మాలను, వంశాలను, మన్వంతరాలను, సర్గమును, ప్రతిసర్గమును, ఈ బ్రహ్మాండ విస్తారమును వింటుమి. నీవే సర్వ జగత్సాక్షివి, నీవే ప్రపంచం, నీవే నారాయణుడివి, నీవే పరుడవు, అనంత స్వరూపివి. మాకు నీవే శరణం. కావున మమ్మలను కాపాడము అని నమస్కరించినారు. ఓం శాంతి శాంతి శాంతి.